అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది తుమ్మ చెట్టు. మనం ఇదివరకు పార్ట్ 1లో ఈ తుమ్మ చెట్టు గురించి కొంత తెలుసుకున్నాము. ఇది పార్ట్ 2లో మరికొంత తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దామండి. ఈ చిన్నపిల్లల్లో ఎక్కువగా, అంటే పెద్దవారిలో కూడా కొంతమందిలో టాన్సిల్స్ అంటే ఈ దవడ కింద వాపు, ఈ గ్రంథి వాసి ఈ బాగా ఇబ్బంది పెట్టి చాలా అనీజీగా ఉంటుందండి. ఆ నొప్పి కూడా తట్టుకోలేని స్థితిలో ఉంటుంది. ఏదన్నా మింగాలన్నా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు ఈ తుమ్మ చెట్టు బెరడు సేకరించి దీనిని నీళ్ళల్లో బాగా మరగబెట్టి దానికి కొంత సైంధవ లవణం కలిపి దీనిని పుక్కిల పట్టి, అంటే ఒక 5 నుంచి 10 నిమిషాలు బాగా పుక్కిల పట్టి ఇలా రోజుకి ఒక 3-4 సార్లు గనక చేస్తూ ఉంటే ఏదో మంత్రం వేసినట్లుగా ఈ టాన్సిల్స్ వాపు అనేది తగ్గిపోతుందండి. అంతేకాకుండా మగవారిలో చాలా ఇబ్బంది పెట్టే శీఘ్రస్ఖలనం, అలాగే స్వప్నస్ఖలనం అంటే కలలో స్ఖలనం అవ్వటం, అలాగే శీఘ్రస్ఖలనం, వీటికి ఈ తుమ్మ చెట్టు అనేది చాలా చక్కటి తేలికైన పరిష్కారం అండి. ఈ తుమ్మ చెట్టు లేత కాయలు అంటే తుమ్మ చెట్టుకి కాయలు కాసినప్పుడు ఈ లేత కాయలని సేకరించి నీడలో ఆరబెట్టుకొని పొడి చేసి ఆ పొడిని ప్రతిరోజు ఒక స్పూన్ చొప్పున పాలల్లో తీసుకున్నట్లయితే ఈ శీఘ్రస్ఖలనం అలాగే స్వప్నస్ఖలనం అనేవి తగ్గుతాయండి. వీటిని డైరెక్ట్గా మనం పచ్చికాయలైనా తీసుకోవచ్చండి, కొంచెం తేనె కలిపి అలాగైనా తీసుకోవచ్చు. అలా తీసుకోలేని పక్షంలో మనం ఈ కాయలను సేకరించి నీడలో ఆరబెట్టి దంచి పొడి చేసి ఈ పొడిని కూడా మనం పాలల్లో కానీ తేనెలో కానీ ఇలా తీసుకున్న ఈ సమస్యకి చక్కని పరిష్కారం లభిస్తుందండి. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.